అండ్ ఎంతసేపు చేయాలి? Maximum one minute is more than sufficient.
ఒక్క మనిషి One to two minutes.
One to two minutes. ఎందుకంటే పళ్ళు ఎలా ఉంటుంది ఇలా సాఫ్ట్.
అసలు మీరు మీరు ఈ విషయం చెప్పాక నిజంగా మేడం అందరికీ వర్తిస్తుందేమో ఇది. ప్రతి ఒక్కళ్ళు రెండు నిమిషాల కన్నా మించి ప్రతి ఒక్కళ్ళు చేస్తారు బ్రష్.
యా, అసలు అస్సలు చెయ్యొద్దండి. అది చేస్తున్నారంటే మీ మీ అంటే ఎక్కడ బ్రష్ చేయాలి ఫస్ట్? ఇది మన నేర్ ఎలా ఉందో అలా ఉంటుంది సర్ఫేస్.
యా యా
మనకి ఇంకా ఈ చిన్న ఎగ్జాంపుల్, మన కంకులు ఉంటాయి, మేజ్ అంటారు. ఆ మేజ్ చూడండి మీరు, ఇదంతా సా ఇలా ఉంటుంది, మధ్యలో ఇలా గ్యాప్స్ ఉంటాయి.
రైట్ ఎస్
మన ఫుడ్ అక్కడ ఇరుక్కుంటుంది.
అవును.
సో మీరు ఇలా తోమడం వల్ల you are అసలు అక్కడ ఇరుక్కుంది, అక్కడే ఉంది, ఎక్కడ పోతుంది అది?
ఇలా ఇలా కాకుండా ఇలా చేయాలి.
So instead of that you should use the roll on technique.
Okay
అంటే ఇలా రోల్ చేసినప్పుడు ఆ సందులో నుంచి బయటకు వస్తుంది. సో ఒకసారి ఇలా, ఒకసారి ఇలా, ఒకసారి ఇలా.
okay
and Major thing, ఈ కింద భాగంలో మీరు ఎవరికైనా ఇది ఓపెన్, ఇది ఒక మిర్రర్ తీసుకొని ఇలా ఆ అని just bend your head and check.
that's enough.
ఈ లోవర్ టీత్ల లోపల నుంచి ఒక గార పట్టి స్టెయిన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇలా బ్రష్ చేయము, ఇలా ఇలా అనుకొని ఇలా ఇలా అనుకొని వెళ్ళిపోతాము. కానీ మేజర్గా ఈ కింద పళ్ళు చాలామంది వచ్చేది దీనివల్ల వస్తారు.
ఓకే
సో ఈ కింద పళ్ళు ఈ భాగం లోపల, సో బ్రష్ చేసినప్పుడు ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్.
okay right right.
సో ఇది మొత్తం ఎంతసేపు అయింది ఇప్పుడు? నేను not less than one minute actual చెప్పాలంటే.
<laughs>